ఈ కొండలు తొలగిపోయినా తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు. స్తోత్రం చెప్పండి. ప్ర ప్రభునందు ప్రియులారా, సహజంగా కొండలు అనేది కదలటం అనేది, తొలగిపోవటం అనేది అసాధ్యం. అది అసలు ఒక అయ్యే పని కాదు. ఏనాడన్నా ఏ కొండన్నా ఒక ప్రాంతం నుంచి కొంచెమైనా జరిగి పక్కకు వచ్చింది అన్న దాఖలాలు ఉన్నాయా? సృష్టి ఆరంభం నుంచి లేదు, అది జరగదు. ఒక కొండ ఒక ప్రాంతం నుంచి తొలగటం అనేది అసలు అసంభవం, అది జరిగే పని కాదు. అయినా అటువంటి కొండైనా తొలగిపోద్దేమో కానీ, అటువంటి కొండైనా తత్తరిల్లిద్దేమో కానీ, నా కృప మాత్రం నిన్ను, అంటే ఎంత బలమైనది ఆయన కృప, ఎంత గట్టిది ఆయన కృప, ఎంత గొప్పది, ఎంత మహత్తరమైనది ఆయన కృప. ఆ కృపతో పోలుస్తున్నాడు ఆయన. నా కృప అంత గట్టిగా అంత బలంగా ఉంటుంది నీ మీద. దానికి పోలిక ఏంటంటే, ఒకవేళ కొండైనా తొలగిపోవచ్చేమో, కొండైనా పక్కకి వెళ్ళిపోవచ్చేమో, కొండైనా తత్తరిల్లొచ్చేమో, కానీ నా కృప మాత్రం నిన్ను విడిచిపెట్టి పోదు. ఎంత గొప్ప వాగ్దానం అండి మన జీవితాల్లో దేవుడిచ్చేది. దేవునికి స్తోత్ర. కొంచెం ఆత్మీయంగా మనం అర్థం చేసుకుంటే, మన జీవితాల్లో కొంతమందిని మనం పర్వతాల్లాగా భావిస్తాం, కొండలాగా. కొంతమందికి పిల్లలు కొండలాగా ఉంటారు. వాళ్ళు నా కొండండి, నా కొడుకండి, నా కొండ, నాకు వాడు ఉంటే చాలు. మా నాన్న నాకు కొండండి, పర్వతం, నాకు మా నాన్న ఉంటే చాలు. నా స్నేహితుడండి, నా కొండలాంటోడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా స్నేహితుడు నన్ను విడిచిపెట్టడండి, నాకు తోడుంటాడండి. ఇట్లా మన బంధువులను, మన రక్త సంబంధులను, మన స్నేహితులను, మన ఇరుగు పొరుగు వారిను, కొంతమందిని మనకు బాగా మనకి అటాచ్మెంట్ ఉన్న వాళ్ళని, సంబంధం కలిగిన వాళ్ళని మనం అలా భావిస్తాం. అర్థం చేసుకోండి, అటువంటి వారైనా తొలగిపోతారేమో, ఒక్కోసారి మనల్ని నట్టేట ముంచేస్తారేమో, ఒక్కోసారి మనకు దూరం అయిపోతారేమో, కొన్ని పరిస్థితుల్లో మనం ఒంటరి వాళ్ళమైపోతామేమో, మనకి ఏమి అయోమయం, అగమ్య గోచరంగా మన మన పరిస్థితి ఉంటుందేమో. ప్రతి పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లోనైనా నా కృప నిన్ను విడిచిపోదు. స్తోత్రం చెప్పండి. అది పర్వతములు తత్తరిల్లిన, మెట్టలు తొలగిపోయినా, అంటే ఆల్మోస్ట్ ఇక దానికి మించికేమీ లేదు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనైనా నా కృప మాత్రం నిన్ను విడిచిపోదయ్యా, నా కృప నిన్ను విడిచిపోదమ్మా. అది దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం. కృప అనే దానికి నిర్వచనం చాలాసార్లు చెప్పా గతంలో మీకు. ఈ మధ్య ఒక పుస్తకం చదువుతుంటే అందులో ఇంకా కాస్త బాగా లోతుగా నేను చూసా ఒక మాట, కృప అనే దానికి అర్థం. అదేంటంటే, ఇప్పుడు నేనే ఉదాహరణగా తీసుకుంటా. నేను నా కుమారుడు, నా కుమారుణ్ణి నాకు బాగా, నాకు అత్యంత ప్రియమైనటువంటి, నాకు తెలిసినటువంటి ఒక స్నేహితుడు చంపేశాడు.
సరే, ఇప్పుడు పోలీసులు ఆ వ్యక్తిని తీసుకెళ్ళిపోతున్నారు. ఆ వ్యక్తికి కోర్టులో ఉరిశిక్ష పడింది. ఇప్పుడు నా సాక్ష్యం మీద ఆధారపడి ఉంది. నేను వెళ్ళి అక్కడ నుంచొని నా కుమారుణ్ణి చంపింది ఇతనే అని నేను చెప్తే వెంటనే అతనికి ఉరిశిక్ష విధిస్తారు. వెంటనే ఏం చేస్తారు అతనికి? ఉరిశిక్ష. ఇప్పుడు నా కుమారుణ్ణి చంపిన వ్యక్తి మీద నాకు ఎంత కోపం ఉంటుంది, ఎంత కోపం ఉంటుంది భయంకరంగా. ఏమండి, నేను బోన్లో నిలబడి వాడే వాడే ముద్దాయి, నేను కల్లారా చూసా నా కొడుకును చంపింది వాడే అని అంటే వాడిని వెంటనే ఉరి తీస్తారు అక్కడికక్కడే. అది పరిస్థితి. కానీ నేను వెళ్ళి ఏం చెప్పాను తెలుసా? దయచేసి అతన్ని క్షమించండి అన్న. నాకు తెలిసి నా కళ్ళతో చూసి కూడా అన్నా నేను. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారండి? స్వయాన ఆ సర్వ సృష్టికర్త అయినటువంటి ఆయన ఏకైక కుమారుణ్ణి మన చేతులతో మనం చంపాం, చంపుతున్నాం. అనేక అనేక విషయాల్లో, అనేక పరిస్థితుల్లో, మన తలంపుల ద్వారా, వాక్కుల ద్వారా, క్రియల ద్వారా, అనేక విషయాల్లో అయినా కూడా మనల్ని ఏమాత్రం శిక్షించక, బాధ పెట్టక, మనల్ని తన కృపతో మనల్ని ఆశీర్వదిస్తూ, మనల్ని జీవింపజేస్తూ మనల్ని నడిపిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. అది కృప, అది దేవుని కృప. ఎన్నిసార్లు మనం బాధ పెడుతున్నా కూడా ఆయన మరలా మన మీద ప్రేమ చూపిస్తానే ఉంటాడంట. అది కృప. ఆయన్ని ఎన్నిసార్లు గాయం చేసినా, ఎన్నిసార్లు ఆయన గుండెలను పొడిచినా, ఎన్నిసార్లు బాధ పెట్టినా ఇంకా మన మీద ఆయన ఏం చూపిస్తున్నాడు? ప్రేమ చూపిస్తున్నాడంట. అది కృప. ఎంత గొప్ప కృప అండి అది, దేవుని కృప. పర్వతాలు తొలగిపోని, మెట్టల తత్తరిల్లని, కానీ నా కృప మాత్రం మిమ్మల్ని విడిచిపోదు. స్తోత్రం.